జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిన్న జరిగిన విషయం పైన నేను కస్తూరిబా స్కూల్కు వెళ్ళడం జరిగింది. నేను నా యొక్క స్పీచ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కొటేషన్ను ఇవ్వడం జరిగింది. గుడులు కడితే భిక్షగాలు తయారవుతారు, బడులు కడితే విద్యావంతులు తయారవుతారు అనే యొక్క కొటేషన్ను పిల్లలకు, ఎందుకంటే అందరు పిల్లలు స్టూడెంట్స్ కాబట్టి విజ్ఞానాన్ని నమ్ముకోవాలని, విజ్ఞానాన్నే మేధాశక్తి ఇస్తేనే మీరు ప్రపంచంలో దేన్నన్నా శాసించగలుగుతారనే ఉద్దేశంగా, ఎందుకంటే ఆ వేదిక మీద ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ అందరు ఉన్నారు కాబట్టి ఆ వేదికను పంచుకునే సందర్భంగా పిల్లలకు రాజకీయ వేదిక కాదు కదా, ఎడ్యుకేషన్ సంబంధించిన వేదిక కాబట్టి వారికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిసారిగా మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పిల్లలకు చదువుతో పాటు హెల్త్ కూడా ఇంపార్టెంట్ అనే సబ్జెక్టు పైన వారికి హెల్త్ కార్డ్స్ ఇచ్చే సందర్భంగా నేను మాట్లాడిన మాటలను ఈరోజు కొందరికి హిందువులకు మనోభావం దెబ్బతిన్నదని ఒక మతతత్వ పార్టీ రోడ్ల మీదకి వచ్చారు. వారికి ఒక్కటే మేము మీ ద్వారా నేను వారిని తెలియపరుస్తున్నా. నేను కూడా కరుడు కట్టిన హిందూనే. నాకు ఉదయం లేస్తే ప్రొద్దున సాయంత్రం వరకు మా ఇంట్లో పూజలే జరుగుతాయి. అయ్యగారులు వస్తారు, ఇంటికి వస్తారు, పూజలు చేస్తారు. ఉదయం లేస్తే బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళాం. కానీ బాధాకరం ఏంటంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. వారి విజ్ఞతకే వదిలేస్తాను. కాబట్టి పిల్లలను చదువుకోవాలి, కష్టపడాలి, చదువుతో పాటు మీరు స్పోర్ట్స్లో కూడా రాణించాలి. అవి కూడా ఎగ్జాంపుల్ చెప్పినాను. మన యొక్క కల్లెడ నివాసి అయిన అమ్మాయి మొన్న దీపిక, జివాజీ దీపిక బ్రాంజ్ మెడల్ తెచ్చినందుకు అమ్మాయికి కోటి రూపాయలు, 500 గజాల భూమి, ఒక ఎస్ఐ ఉద్యోగం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చింది. కాబట్టి మీరు కూడా చదువుతో పాటు విజ్ఞానాన్ని పెంపొందించుకొని ఈ విధంగా సక్సెస్ కావాలని చెప్పాను తప్ప వారిని గుడికి పోవద్దు, గుడిలో మీరు భిక్షగాళ్ళు ఉంటారు అక్కడ పోవద్దు అని చెప్పలే. సో దాన్ని వక్రీకరించి మీరు అర్థం చేసుకుంటే మీ విజ్ఞతకు వదిలేస్తున్నా.